ఈరోజు కలెక్షన్ వచ్చేసి మహేశ్వరి సిల్క్లో మంగళగిరి సిల్క్ అండి. ఓవరాల్గా ముక్కల చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ముక్కల చీరలు జాయింట్ అనేవి మీరే చేయించుకోవాలి. Long frock, lehenga, crop top customization అన్నిటికీ బాగుంటాయి. అండ్ బ్లౌజ్లు వచ్చాయి, బ్లౌజులు కూడా క్లియర్గా చూపిస్తున్నా. దీనికి అయితే పర్టికులర్గా మీకు రన్నింగ్ బ్లౌజ్ అండి. ఓకే, రన్నింగ్ బ్లౌజ్లో కూడా మెన్షన్ చేస్తున్నా. లెంతులు బాగానే ఉన్నాయి కాబట్టి బ్లౌజ్ హ్యాపీగా మీరు దానిలో తీసేసుకోవచ్చు మేడం, ఇబ్బంది అయితే ఏముండదు. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ పర్చేజ్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది డెబ్బై రూపాయలు పడుతుంది ఏపీఆర్ తెలంగాణ. అదర్ స్టేట్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడుతుంది. అలాగే two saris A P R Telangana hundred rupees పడుతుంది. త్రీ శారీస్ వచ్చేసి మీకు టూ శారీస్ వచ్చేసి other states one twenty rupees పడుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది అలానే ఉంటుంది. మీకు ఓకే అనుకుంటే, నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. లేదు మాకు ఒక్క చీర చాలు అంటే ఒక చీర కొనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. మూడు చీరలు తీసుకుంటే మాత్రం all over India free shipping వస్తుంది, థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ అయితే చేయండి మేడం, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. అండ్ ఇదైతే మీకు రన్నింగ్ బ్లౌజే వస్తుంది. కావాలి అని అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. శారీ లెంత్ అయితే ఆరు మీటర్లు పక్కా వస్తుంది. అండ్ ఐదున్నర నుండి ఆరు మీటర్లు పక్కా వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది కొన్నిటికి సపరేట్ వస్తుంది, కొన్నిటికి ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఉన్నవి క్లియర్గా నేను చూపిస్తున్నాను, చూసుకొని నచ్చినవి పర్చేజ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్లో వస్తుంది మేడం. బోర్డర్ అనేది ఫినిషింగ్ మనకి ఇలానే వచ్చింది. దీన్ని మీరు ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవచ్చు, నో ఇష్యూ. కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఒక శారీ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. ఇది ముంగా డోలా జార్జెట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ముంగా డోలా అండి, జార్జెట్ కాదు. మళ్ళీ జార్జెట్ ఫీల్ అంటే జారిపోతుంది అనుకుంటున్నారు కదా, అందుకే క్లియర్ కట్గా చెప్తున్నా. పళ్ళులు అన్నిటికీ పళ్ళులు రావండి, రన్నింగ్ పళ్ళులే వస్తాయి. వాటిలో మీకు నచ్చింది మీరు పర్చేజ్ అయితే చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. పళ్ళులు ఫోటోలు ఇవ్వండి, బ్లౌజులు పిక్కులు పెట్టండి అని అడగొద్దండి. అన్ని వీడియోలో చూపిస్తున్నా, చూసుకొని నచ్చినవి పర్చేజ్ అయితే చేసుకోండి. అండ్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. దీంట్లో అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, ఎందుకంటే ఆ లెంత్ అనేది మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది కదా. ఓకే అనుకుంటే నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only three forty nine, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. దానికైతే బ్లౌజ్ అయితే బోర్డర్ అనేది మిస్ మ్యాచ్ వచ్చింది, చూసుకున్నారు కదా.
మళ్ళీ బోర్డర్ మేడం తేడా వచ్చింది అంటారు కదా, అందుకే నేను క్లియర్ కట్గా అన్నీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. వాయిస్ వినేసి నచ్చినవే పర్చేజ్ చేసుకోండి, మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. పెట్టరు మన వాళ్ళు, కాకపోతే కొత్త వాళ్ళకి తెలియదు కదా మేడం. పాత వాళ్ళంటే వాళ్ళు రెగ్యులర్గా కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ ఫుల్ క్లారిటీ ఉంది. కొత్త వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకే చెప్తున్నాం మేము క్లియర్గా. ఇది శారీ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. ఓకే, కొత్త వాళ్ళకి మీకోసమే మేము అన్నీ డీటెయిల్గా చెప్తున్నాం, చూసుకోండి మేడం. ఫస్ట్ టైం కొనుక్కునే వాళ్ళు డౌట్స్ ఏం పెట్టుకోవద్దు, మీకు అన్నీ డీటెయిల్గానే వీడియో ఇస్తున్నాను, చూసుకొని నచ్చినవి పర్చేజ్ అయితే చేసేసుకోండి. అండ్ కలెక్షన్ వైజ్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుంటుంది. అండ్ మేడమ్స్ ప్రతి మేడం రిపీటెడ్గా కొనుక్కుంటున్నారు అంటేనే కలెక్షన్ బాగుంటే రిపీటెడ్గా కొనుక్కుంటారండి. చూసుకొని నచ్చిన వాళ్ళు అయితే పర్చేజ్ అయితే చేసుకోండి. అండ్ ఇది కూడా రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి. ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చినా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. బ్లౌజ్ తీసుకోండి మేడం, బ్లౌజ్ తీసేసుకొని మీరు చీర అనేది డిజైన్ చేయించుకోండి. చూసుకొని లెంత్లు మెజర్ చేసేసుకొని దే ఏది ఎక్కువ ఉంటే దాంట్లో తీసుకోండి.
ఫోటో తీసుకున్నా,
తీ తీసినట్లేను, ఏది ఎక్కువ లెంత్ ఉంటే అది తీసుకోండి మేడం. ఓకే, ఎందుకు అంటే
ఫోటో ఇప్పుడు తీసావా?
తీసాను ఎందుకంటే కొన్ని రెండు మీటర్ల కంటే ఎక్స్ట్రా ఉన్నాయి, అలాంటప్పుడు రెండు మీటర్ల బిట్లో అయినా మీరు బ్లౌజ్ తీసుకోవచ్చు. ఇది కూడా శారీ అయితే చాలా పెద్దగా ఉంది, బ్లౌజ్ అయితే ఉంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంది, చూసుకొని కట్ చేసుకోండి మేడం. అండ్ క్వాలిటీ అయితే అన్నీ చాలా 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 బ్లౌ బాగున్నాయి. అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి మేడం, అన్నిటికీ బ్లౌజులు అయితే వచ్చాయి. మీరు చూసుకొని మీ టైలర్ దగ్గర కుట్టించుకునే ముందే, ఫాల్ వేయించుకోవడానికి ముందే బ్లౌజులు తీయించేసుకొని ఫాల్స్ అనేది వేయించుకోండి. మళ్ళీ తర్వాత చీర వెయిట్ అయిందండి అంటే మనం ఏం చేయలేం కదా, అది మీకే డబుల్ పని, నాకేం ప్రాబ్లం లేదు. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, మీకే డబుల్ పని అవుతుంది. మీరే ఆలోచించుకొని కొనుక్కోండి. చీరలు అయితే బాగున్నాయి అండ్ క్లాత్ కూడా బాగుంది. ఇదైతే మహేశ్వరి సిల్క్ వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కావాలి అంటే దీంట్లో తీసుకోవచ్చు, లేదు అంటే సపరేట్ బ్లౌజ్ తీసేసుకొని హ్యాపీగా సపరేట్ బ్లౌజ్ డిజైన్ చేయించుకోండి. అండ్ ఇది కూడా బాగుందండి. అండ్ ఈ శారీకి అయితే పర్టికులర్గా ఇది బ్లౌజ్ అనమాట,
Border colour blouse.
border colour blouse. Okay, కొన్నిటికి పళ్ళుస్ మీకు లైవ్లో వేసినప్పుడే కనిపిస్తున్నాయి, నాకు తెలుసు ఆ విషయము. కొన్నిటికి పళ్ళుస్ మీకు కనిపిస్తున్నాయి, కొన్నిటికి ఏంటంటే లోపల పళ్ళుస్ ఉన్నాయి. అది అన్నిటికీ వస్తాయి అని అనుకోవద్దు, మళ్ళీ అలా కూడా అనుకుంటారు కదా. దీని బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ కనిపించేటట్టు పెట్టు ఒక్క నిమిషం.
ఇదిగో బ్లౌజ్.
దీని బ్లౌజ్ ఇదండి. అన్నిటికీ కనిపించేటట్టు చూపించాలి అంటే వీడియోస్ లెంతీ అయిపోతాయి. దానివల్ల ఏంటంటే మీరు వీడియోస్ అంతసేపు చూడాలన్నా కూడా పేషెన్సీ ఉండదు కదా మేడం. నాకు కూడా ఉండదు, నేను వేరే వాళ్ళ వీడియోలు కంప్లీట్గా కూర్చొని చూడను, అది కూడా చెప్తున్నా. నేను అలానో మీరు అలానే కాబట్టి నచ్చితే చూసుకొని కొనుక్కోండి. బ్లౌజులు మీకు ఏంటంటే పైన కనిపించేటట్టు నైంటీ నైన్ పర్సెంట్ వీడియో ఇస్తున్నాను, చూసుకొని నచ్చింది అయితే పర్చేజ్ అయితే చేసుకోండి.
స్టేటస్లో కూడా ఫొటోస్ అంతే పెడతాను.
And Maheshwari silk and Mangalagiri cotton sari, Mangalagiri silk అండి, మంగళగిరి కాటన్ అనుకోవద్దు, మళ్ళీ మెయింటెనెన్స్ అంటారు కదా, మళ్ళీ అది కూడా చెప్తున్నా. అండ్ ఇది వచ్చేసి డోలా, ముంగా డోలా వస్తుంది. సారీ అయితే ఓవరాల్గా మంచి కంప్లీట్గా జెరీ చెక్స్ వీవింగ్ అనమాట. అండ్ ఆ మిడిల్లో మీకు ఏంటంటే పీకాక్ డిజైన్ అనేది వస్తుంది వీవింగ్తో. ఓకే, ఇది వచ్చేసి షిమ్మర్లో వస్తుంది డోలాలోనే. సారీ అయితే ఓవరాల్గా బాగుంది. బ్లౌజ్ ఏంటంటే miss match miss match border అనమాట. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ ఇది కూడా చూడండి, మీకు కంప్లీట్ ప్లెయిన్ బాగుందిలే సారీ. మళ్ళీ ఏం చూపిస్తున్నావు,
బ్లౌజ్ వచ్చి మడతేసుకుంటాను.
అవసరం లేదు నువ్వు కానీ. అండ్ ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ ఆఫ్ ఆఫ్ వైట్ అండి. ఇది కూడా ముక్కలు చీరని మేడం. ఇది ప్యాటర్న్ వచ్చేసి రా సిల్క్, రా సిల్క్ అంటే మళ్ళీ మీరు ఇది అనుకుంటారు కదా, విచిత్ర సిల్క్ అని చెప్తున్నానండి. అప్పుడు ఏంటంటే మీకు అంత ప్రాబ్లం ఉండదు, సిల్కీగా ఉంటుంది, ప్యాటర్న్ బాగుంటుందండి, విచిత్ర సిల్క్ అండి. Okay, three forty nine shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి lavender colour with royal blue. ఇది కూడా సారీ అయితే ఓవరాల్ బాగుంది. ఇది బ్లౌజ్. ఇది ఈరోజు కలెక్షన్ అండి. మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి మేడం, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thank you.